ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ఇంటర్నెట్ అనేది అందరికీ అవసరమే. ఎప్పుడు ఏ అవసరం పడుతుందో తెలియదు. అందుకే ఫోన్లో ఎప్పుడు ఇంటర్నెట్ ఉండాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు డేటా లేనప్పుడు ఫోన్కు పబ్లిక్ వైఫై కనెక్ట్ చేసుకుంటూ ఉంటారు. బహిరంగ ప్రదేశాల్లో ఉచిత వైఫై సదుపాయాలన్నీ చాలామంది వినియోగిస్తుంటారు. మీరు అలా డేటాను వినియోగిస్తున్నారా? అయితే ప్రమాదాన్ని కోరి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే వైఫై నెట్వర్క్లోకి సైబర్ నేరగాళ్లు చొరబడుతున్నారు. ఇలాంటి సమయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు వనపర్తి సైబర్ క్రైమ్ ఎస్ఐ రవిప్రకాష్ గారు. ఇటీవల ప్రభుత్వాలన్నీ సిటీలలో ఫ్రీ పబ్లిక్ వైఫైని ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నాయి. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్స్, బస్ స్టాప్లు, పార్కులు, లైబ్రరీలు, పర్యాటక ప్రదేశాలు లాంటి జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో వీటిని అమర్చుతున్నారు. మొబైల్ ఫోన్లో డేటా లేని సమయంలో చాలామంది పబ్లిక్ వైఫైని వాడుతూ ఉంటారు. పబ్లిక్ వైఫై వాడటం వల్ల కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. ఎవరైనా ఈజీగా యాక్సెస్ చేసే సదుపాయం ఉండటం వల్ల సైబర్ నేరగాళ్లు దీనిని తమ మోసాలకు ఎంచుకుంటున్నారు. పబ్లిక్ వైఫైను హ్యాక్ చేసి యూజర్లు పర్సనల్ డేటా, బ్యాంక్ వివరాలు లాంటివి తెలుసుకుంటున్నారు. దీంతో పబ్లిక్ వైఫై వాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు.
District cyber crime coordination centre Wanaparthy నుంచి మనం పబ్లిక్కి ఒక మెసేజ్ మీ ద్వారా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ పబ్లిక్లో మనం వైఫైస్ వాడడం వల్ల ఎట్లాంటి నష్టాలు జరుగుతాయి అనేది మనకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. మామూలుగా ఎట్లా అంటే వైఫైలో వాడు కొన్ని మాల్వేర్స్ మన మొబైల్కి తీసుకోవడానికి, మన డాటా తీసుకోవడానికి, దాంట్లో గతంలో వైఫై వాడు ఎవడైనా క్రైమ్ చేయొచ్చు. సో మనం సిమిలర్గా అదే వైఫై వాడడం వల్ల మనం కూడా దానికి ఆన్సరబుల్ ఉంటాం. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా పబ్లిక్ వైఫైస్ వాడేటప్పుడు మనం ఎంతవరకు యాక్సెస్ ఇవ్వాలి అనేది మనకు నాలెడ్జ్ ఉంటుంది. ఒకసారి మన ఫోన్ యాక్సెస్ తీసుకోవడం, హ్యాకింగ్ చేయడం కూడా అవకాశం ఉంటుంది. సో పబ్లిక్ వైఫైస్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి మనం వైఫై ఆన్లో ఉంచుతాం, అదే రూట్లో పోతూ ఉంటాం, కానీ మళ్ళీ అది ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మనం వైఫై ఎప్పుడైనా బయట వాడాల్సి వస్తే ఎంతవరకు వాడాలో అంతవరకు వాడతాం, మళ్ళీ ఇమీడియట్గా కనెక్ట్ చేస్తాం. అనవసరం సైట్స్ ఓపెన్ చేయడము, తర్వాత అనవసరం లింక్స్ ఓపెన్ చేయడము, ఇట్లాంటి చేయడం వల్ల మన ఫోన్ హ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పబ్లిక్ వైఫై సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడమే బెటర్గా ఉంటుంది.